Hi friends, welcome back to our channel. సామాన్య ప్రజలకు శుభవార్త అందించింది మోదీ సర్కార్. గృహ వినియోగదారుల వంట గ్యాస్ సిలిండర్పై 200 రూపాయల చొప్పున రాయితీ ఇవ్వాలని కేంద్ర కేబినెట్ నిర్ణయించింది. ఈ సందర్భంగా ఉజ్వల పథకం కింద గ్యాస్ సిలిండర్లపై 200 రూపాయలు అదనపు సబ్సిడీకి కూడా మంత్రివర్గం ఆమోదం తెలిపింది. అంటే ఉజ్వల పథకం కింద వంట గ్యాస్ సిలిండర్ కనెక్షన్ తీసుకున్న వారికి ఇకపై 400 రూపాయలు రాయితీ లభించనుంది. ప్రస్తుతం న్యూఢిల్లీలో 14.2 కిలోల ఎల్పిజి సిలిండర్ ధర 1103 రూపాయలుగా ఉండగా దీని ధర 903 రూపాయలవుతోంది. అదేవిధంగా ఉజ్వల లబ్ధిదారులకు 703 రూపాయలకే గ్యాస్ సిలిండర్ లభిస్తోంది. కాగా 2016లో ప్రధానమంత్రి ఉజ్వల యోజన పథకాన్ని ప్రధాని మోదీ ప్రారంభించారు. దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న కుటుంబాలకు ఈ పథకం ద్వారా 5 కోట్ల వంట గ్యాస్ కనెక్షన్లు అందించే లక్ష్యంతో ఈ పథకం తీసుకొచ్చారు. 2014లో తాము అధికారంలోకి వచ్చినప్పుడు కేవలం 14.5 కోట్ల మంది పౌరులు మాత్రమే గృహాల్లో ఎల్పిజి కనెక్షన్లను కలిగి ఉన్నారని, నేడు ఆ సంఖ్య 33 కోట్లకు పెరిగిందని, ఇందులో ఉజ్వల పథకం కింద 9.6 కోట్లు పంపిణీ చేశామని కేంద్ర మంత్రి అనురాగ్ ఠాకూర్ తెలిపారు. అటల్ పెన్షన్ యోజన అనేక ప్రత్యేక పథకాలను కేంద్ర ప్రభుత్వం నిర్వహిస్తోంది. ఈరోజు మనం అటువంటి ప్రభుత్వ పథకం గురించి మీకు చెబుతాం. అందులో మీరు మీ వృద్ధాప్యంలో కూడా సంపాదిస్తూనే ఉంటారు. మీరు కూడా ఏ పని చేయకుండానే మీ ఖాతాలో డబ్బులు వస్తూ ఉండాలంటే మీరు ఈ ప్రభుత్వ పథకాన్ని సద్వినియోగం చేసుకోవచ్చు. ఈ ప్రభుత్వ పథకంలో మీరు ప్రతి నెల 1000 నుంచి 5000 వరకు ప్రయోజనం పొందుతారు. మీరు కూడా ప్రతి నెల కేంద్ర ప్రభుత్వం మీ ఖాతాకు డబ్బును బదిలీ చేయాలని కోరుకుంటే మీరిప్పుడు ఈ పథకంలో నమోదు చేసుకోవచ్చు. ఈ ప్రభుత్వ పథకం పేరు అటల్ పెన్షన్ యోజన. ఇందులో మీకు ప్రతి నెల డబ్బొస్తుంది. 18 నుంచి 40 సంవత్సరాల మధ్య వయసు గల భారతదేశ పౌరులు ఎవరైనా దీన్ని ప్రయోజనాన్ని పొందొచ్చు. మీరు కూడా పెన్షన్ ప్రయోజనాన్ని పొందాలనుకుంటే మీరు దానిలో ఖాతాను తెరవచ్చు. ఇది కాకుండా ఈ పథకంలో మీరు ఆదాయ పన్ను సెక్షన్ 80CCD కింద పన్ను మినహాయింపు ప్రయోజనాన్ని పొందుతారు. అసంఘటిత రంగంలో పనిచేస్తున్న వారిని దృష్టిలో ఉంచుకుని గతంలో కేంద్ర ప్రభుత్వం ఈ పథకాన్ని ప్రారంభించింది. అయితే దాని ప్రజాదరణను దృష్టిలో ఉంచుకుని ప్రభుత్వం 18 సంవత్సరాల నుంచి 40 సంవత్సరాల వరకు ప్రజలందరికీ ప్రారంభించింది. ఈ పథకంలో చేరడానికి మీరు బ్యాంక్ లేదా పోస్ట్ ఆఫీస్ నుండి ఖాతాను తెరవవచ్చు. ఈ ప్రభుత్వ పథకంలో ఎంత త్వరగా పెట్టుబడి పెట్టడం ప్రారంభిస్తే అంత ఎక్కువ ప్రయోజనం ఉంటుంది. 18 ఏళ్ల వయసులో ఈ పథకంలో చేరాలంటే 60 ఏళ్ల వరకు ప్రతి నెల 210 రూపాయలు డిపాజిట్ చేయాలి. దీంతో 60 ఏళ్ల తర్వాత ప్రతి నెల 5000 రూపాయలు అందుతాయి. అదేవిధంగా 1000 రూపాయల పింఛన్కు 42, 2000 రూపాయల నెలవారీ పెన్షన్కు 84, 3000 రూపాయల పింఛన్కు 126 రూపాయలు, 168 ప్రతి నెల 4000 పింఛన్ను జమ చేయాలి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.